సిరియా,శ్రీలంక చూడండి అక్కడలానే ప్రజలు తిరగబడతారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవ కలెక్టర్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ వాస్తవాలను కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. బాధ్యత గల కలెక్టర్లు కూడా ప్రజలకు సర్వీస్ అందించలేకపోతే ఎలా అన్నారు. కాకినాడ పోర్టు అక్రమాలు అరికట్టాల్సిన బాధ్యత ఎవరిదని అన్నారు.
అంటే it is a big lesson all of us all of you should learn. ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లంట్గా చెప్తాను, ప్రజలు తిరగబడతారు. మనం you have seen seen Syria, been seeing in Syria, being in Sri Lanka and so many other countries. మనం ఎక్కడ లాస్ట్ టైం మేము దూరంలో లేవు. Last time were so restless. ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి. మనస్ఫూర్తిగా చెప్తుంటే అది రో- చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే, ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని ద- చూడగలిగిన వ్యక్తి. తను ఎవరిని చూడలేకపోయారు. మాకు ఎప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది. So my develop my respect towards C M గారు has really increased. Like మేము ఎప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం, అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం. And all his administrative ability, కొంత అడ్జస్ట్మెంట్స్ తప్ప కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు, కొన్ని old rules and regular restrict చేయొచ్చాము కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటా ఆయన స్టేట్ యూనిఫైడ్ స్టేట్ ఆయన తీసుకొచ్చిన విధానం కానీ, ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు, వారసత్వంతో అప్పులు, కష్టాలు, ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలి అంటే all of you have to, we need your support. ఇది more than I'm begging you and requesting you, it is your fundamental responsibility. Last time మేము ఎన్ని చూస్తా ఉంటే, if collectors would have, for example in Kakinada there were three check post. Honourable Minister for Civil Supply Nadendla Manohar గారు వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే we don't know whom to blame. Straight ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ fingers, it is the collector's responsibility, it is the S P's responsibility. How come they had ignored? And it was quite disappointing for us. అంటే మాకైతే పర్లేదు, we're not here for making money, we're not we're want do something. ఇందాక as I said, the rot begins when wild actions are received calmly by society. అంటే ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే and country will disintegrate no sooner.
అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీపోర్ట్లో you know, all, all of you had seen in uh, two thousand eight how Kasab and uh, this Pakistani terrorists had entered and created a mayhem in our nation, commercial capital. It all needs little oversight, let go, let go attitude. And it costed us three hundred plus lives. And ఇది స్మగ్లింగే కదా, ఇవి కదా, ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్. ఇవి ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది, మనోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన, if vigilance is doing their job well, we don't have to do it. So మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి. అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి. ఈ మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని. Then what is stopping you to do it? And we are here to do good for people, and we need your uh, support, and we are committed. We are extremely committed for the development of the state. Let me reiterate. And we believe in what we do, what we are saying. It is not going to be comfortable, but we have to put things back on track. మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ, there is one thing consistent they said: your Andhra Pradesh used to be a model state for bureaucracy. Administration ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది. తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి please put it back on track అని మీ అందరూ చూస్తుండగా, I'm telling you from outside, as an outsider for long time, నేను బయట ఉండి ten years, twelve years, I really believed in I A S and I P S, they could do something. మీరు సిస్టమ్స్ ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయతతో చూస్తూ ఉంటే then where would you tell me? సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి. అప్పుడు మీకు రోడ్ల మీదకి వచ్చి కొట్టుకుంటారు అంతే. So if something happens to you, the onus is also on you. You have to take up responsibility. And we are that kind of government under the leadership of Honorable C M. We are really, really committed. Any kind of political pressures, grassroots issues కొంచెం వేరుగా ఉండొచ్చు. We'll, we'll address that part. This is what I would like to uh, communicate to you. And uh, As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic, dynamic leadership of our Honorable Chief Minister, Sri Nara Chandrababu Naidu Garu, we have embarked on a numerous transformative initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and uh, ensuring social justice for all sections of society. The conference provides us an opportunity.